మేల్ అయితే ఇందులో ఏది నాకు కనపట్టలేదు, ఒక్కటి కనపడింది. ఇది మేలో కాదో కూడా తెలియట్లేదు. ఇదిగోండి, ఇది మేలేమో అనుకుంటున్నాను ఈ ఆకును చూసి. మీకు ఏమైనా తెలిస్తే గెస్ట్ చేసి నాకు చెప్పండి. ఇదిగోండి, ఇది మేల్ అనుకుంటున్నాను ప్రస్తుతానికైతేని. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, కొన్ని plants అయితే తెచ్చుకున్నాను అనమాట. అయితే అందులో ఇది పీనట్ అని ఫ్రూట్ మాట అండి. ఇది అయితే చాలా ఫుల్ పూతతోటి ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి చాలా అందంగా ఉంది. దీని పూతే చాలా అందంగా ఉంది. అయితే అది బ్యాగ్ కింద నుంచి అంటే కింద సాయిల్లోకి రూట్ వెళ్ళిపోయింది అనమాట nursery లో. ఇది కొంచెం పైకి వెళ్ళి ఉంది కదండి అని చెప్పేసి ఇచ్చారు. నా దగ్గరికి వచ్చాక కూడా బాగానే ఉంది. నిన్న అంటే సెమిషెల్డ్ ఉంచాను, చక్కగా ఫ్రెష్గా బాగుంది. కొంచెం తడుపుతూ ఉంటే బాగానే ఉంది. కానీ పైకి తీసుకొచ్చి పెట్టారండి నిన్నే కదా మీరు తీసుకొచ్చి పెట్టారు, నిన్న పొద్దుట తీసుకొచ్చి పెట్టారండి. అంతే, ఈ ఎండకో ఏమో తెలియదు కానీ మా మొక్క అయితే మొత్తం డల్ అయింది. ఇప్పుడు దీన్ని రీపాటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రూట్స్ ప్లాంట్లు ఏదైనా సరే సాయిల్ అది మీకు చెప్తున్నాను. ఇందులో నేను ఇప్పుడు ఏం వేసానంటే కొంచెం వర్మీ కంపోస్ట్ వేసుకున్నానండి. వర్మీ కంపోస్టు లేదంటే మేక ఎరువు ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా, అలాగే వేపపిండి. అయితే నేను రెడీ చేసుకుని ఉంచుకున్న కుండీయేనండి పెడదామని చెప్పేసి. ఇంకా అనుకోకుండా చిన్న పని మీద బయటికి వెళ్ళాను, ఊరు వెళ్ళాను అనమాట. కొంచెం హడావుడిగా ఏదో పనులు ఉంటూనే ఉంటున్నాయి మాకు, ఫంక్షన్స్ అన్నీ అయ్యాని ఇయ్యని ఏదో హడావుడి ఉంటుంది. ఆ హడావుడిలో దీన్ని నాటేద్దాం అనుకున్నాను. ఈ లోపలనే మొక్క కొంచెం గ్రోత్ తగ్గింది. ఇదిగోండి, ఇప్పుడు నేను 50% మనం మట్టి తీసుకున్నాం అనుకోండి, 50%, అలాగే ఇంకో 50% మనం కంపోస్టులు కానివ్వండి, వేపపిండి ఇవన్నీ కూడా, ఇవన్నీ వేసుకుంటే ట్రైకోటర్మా విరిడి ఇవన్నీ వేసుకుంటే మంచిది మాట అండి. అప్పుడు మొక్క బాగా హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడు నేను చూపించే మొక్క కొంచెం డల్ అయింది కదా, దీన్ని రీపాటింగ్ చేసేసిన తర్వాత ఎలా ఉంటుందో అన్నది మీకు మళ్ళీ ఇంకో 2 డేస్లో చూపిస్తాను మొక్కని. ఇలాంటి మొక్కను కూడా మనం పెంచచ్చు. మనకంటే ఎండిపోయింది కదా అని అనుకోవద్దు. నిన్న ఒక్క రోజు అండి, నిన్న పొద్దుట పెట్టాము, ఇవాళ పొద్దుట అంతే. ఒక 2 రోజులకి కొంచెం డిఫరెంట్ వచ్చింది. నేనేం చేశానంటే ఇప్పుడు అందాక వచ్చిన వెంటనే గమ్ముని నీళ్ళలో పెట్టేసాను అనమాట. ఏంటి ఇలా ఎండిపోయినట్టు అయిపోయింది ఏంటని చెప్పేసి. ఇదిగోండి, మొత్తం పూత అంతా రాలిపోయింది. ఇప్పుడు దీన్ని నాటేద్దాము. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు మనం ఛాలెంజ్గా తీసుకుని కూడా పెంచచ్చండి. ఇలా కొంచెం గ్రీన్గా ఉండి ఎండిపోయినా కూడా మనకి ఏమి అంటే ప్రాణం ఉంటుంది దీంట్లోని, చనిపోయే మొక్క అయితే కాదు. మనం ఇది ఇలా ఎండిపోయింది కదా అని చాలామంది ఏమనుకుంటారు, ఇది బతకదు అనుకుని కొంత, అంటే అందరూ కాదు, తెలియని వాళ్ళు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్గా గ్రోత్ చేసే వాళ్ళకి అది తెలియక పాడేస్తూ అదే పక్కన పెట్టేయడం అలా చేస్తారు కదా. అలా కాకుండా మనం మొక్కను నాటేసుకుంటే చక్కగా పెరుగుతుంది. నేనే కొంచెం లేట్ చేశాను కాబట్టి మొక్క ఇలా డల్ అయింది. ఇప్పుడు దీన్ని నాటేద్దామండి. ఇదిగోండి రూట్స్, ఈ రూట్సే వాటికి ఏర్ల ద్వారా ఫుడ్ తీసుకుంటూ ఉంటాయి కదా.
ఇవి కొంచెం నీటిలో పెట్టించనమాట. కొంచెం షాక్గా ఏమైనా గురైందేమో, కొంచెం ఎండది ఎక్కువ తగలడం వల్ల దీన్ని. ఇంకా పిల్లల్ని అయితే పైన పెట్టమన్నాను, వాళ్ళకి తెలియదు కదండి. ఇదిగోండి ఇప్పుడు ఈ సాయిల్లో పెడతాను, కొంచెం లోపలికంటా తీస్తున్నాను అనమాట మట్టి. ఇది ఆల్రెడీ సాయిల్ కంపోస్టులతో కలిపేసి ఉందని ఇంకా నేను ఏమీ కలపట్లేదండి, మీకు చూపించలేకపోతున్నాను. కానీ నెక్స్ట్ మొక్కలు అన్నీ చూపిస్తాను. కొన్ని రేర్ రకాలు అయితే నేను కలెక్ట్ చేశాను అనమాట. ఇది ఈ మొక్క తెచ్చిన nursery అయితే కనుక వేమగిరి నుంచి వెంకట దుర్గ అని చెప్పేసి ఉంటుంది, ఆ nursery లో తీసుకున్నాను అనమాట. మూడోది అనమాట, వేమగిరి దిగిన నుంచి అంటే రాజమండ్రికి యువతలు ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మూడో nursery అనుకుంటా అండి, మూడు కానీ నాలుగో nursery వెంకట దుర్గా nursery అనమాట. అక్కడి నుంచి తెచ్చాను ప్లాంట్ అయితేని. మనకి ఎప్పటి నుంచో అక్కడే మన డ్రాగన్ మొక్క అది అక్కడే తీసుకున్నాను. ఇంకా కొన్ని మొక్కలు కొన్ని కొన్ని nursery లో కూడా తెచ్చాను, అవన్నీ కూడా మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. అంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ అన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఇది పీనట్ ఫ్రూట్ అనేది నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదండి. దీని టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఫ్రూట్స్ కానీ చూసాను నేను, ఎల్లో కలర్లో ఫ్రూట్స్ ఇంతంత ఉంటాయి. అంతేకాకుండా దీన్ని ఇదంతా పోతే ఇప్పుడు మీరు చూసారు కదా, ఇవన్నీ ఎండిపోయినాయి. కానీ నేను ఇంకొంచెం ముందే తెచ్చి నాటేవలసింది ఇంట్లో. అంటే తెచ్చిన వెంటనే మన nursery నుంచి తెచ్చిన వెంటనే కొన్ని మనం నాటం కదా, మన వాతావరణానికి అలవాటు పడాలి కదా ఏ ప్లాంట్ అయినా. అలాగే ఉంచాను 2 days, బాగానే ఉంది కింద ఉన్నప్పుడు. పైన పెట్టేసినప్పుడే కొంచెం ఇది తేడా వచ్చిందన్నమాట. వర్షాలు పడుతున్నాయి కదా అని నేనేమో మొక్కలకి నీళ్ళు అప్పుడప్పుడు ఆఫ్ చేస్తున్నానండి. అదేమైందంటే ఇప్పుడు ఇదిగో మొక్క కొంచెం పరిస్థితి ఎలా ఉంది, కొన్ని నీళ్ళు పోసేస్తాను. ఇదిగోండి ఈ మొక్క పరిస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉంది కదా. నేను ఒక 2 డేస్లో మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట నేను ఈ ప్లాంట్ ఎలా ఉందన్నది. పక్కన చూసారా కాకరి వచ్చింది, ఎంత బాగుందో చూసారా. ఇక్కడే పుచ్చకాయ పాదు కూడా పెట్టానండి. పుచ్చకాయ పాదు అయితే ఇంకా పిందెలు రాలేదు. ఇందులోనే 2 పెట్టానమాట, కాకరి అంటారు కదా అది మాట. ఇదిగోండి కాయ చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి,
చాలా పొడుగ్గా ఉంది కదా.
పొడుగ్గా ఉంది. ఇది డైరెక్ట్ తినేస్తారన్నమాట. ఇవి మనకి నేనైతే ఫస్ట్ టైం అండి మన టెర్రస్ మీద పండించడం, కానీ ఈజీగానే గ్రోత్ అవుతుంది. చాలా చిన్న మొక్క అండి, ఈ పాదు కూడా పెద్ద ఏం పాకలేదు. ఈ కాయ కూడా నేను పాలినేషన్ చేయలేదు, దానికి అదే పాలినేషన్ అయిపోయి ఇలా ఇరుకులో పడిపోయింది అనమాట. కాయ అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా అయిపోయిన కాయని తీయడం ఎందుకని నేను ఇక్కడ దాకా వచ్చిన తర్వాత చూశాను. ఇంకా సరే సపోర్ట్ చేయకూడదు, అన్నీ తెలుసుండి ఇంకేం చేస్తామని ఇంక వదిలేసాను నేను. ఇది అయితే మొక్క అయితే నాటేశాను కదండి, రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ మీకు చూపిస్తాను మొక్క ఎలా ఉంది దీని పరిస్థితి అని. ప్రస్తుతానికి అయితే ఎండింది, కొంచెం వాటర్తో మొక్కను కూడా స్ప్రే చేసేస్తాను. నెక్స్ట్ ఇంకా కొన్ని మొక్కల్ని అలాగే నేను నాటానండి, రీపాటింగ్ చేశాను అనమాట, అవి కూడా చూపిస్తాను మీకు.
ఇదిగోండి ద్రాక్ష మొక్క, నల్ల ద్రాక్ష మొక్క అక్కడ పెట్టాను కదా, కొన్ని గార్డెన్లో సెట్ చేస్తున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు అనుకోండి, చాలామంది ఇల్లు అది ఆల్మాలు కట్టి వస్తున్నారన్నమాట. కానీ వాళ్ళు వచ్చే టయానికి అయితే గార్డెన్ అయితే అసలు ఎలా పడితే అలా ఉంది. అప్పుడే నేను అన్నీ తీసేసి, ఒకేసారి అవ్వదు కదండి మన గార్డెన్లో పని అంటే, ఒకేసారి ఫినిష్ చేసేసేలాగైతే ఉండదు, ఎప్పటికప్పుడు మనకు మారుతూనే ఉంటాయి. ఇప్పుడు నేను మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చాను, ఎండ ఉన్న ప్లేస్లో మొక్కలను సెలెక్షన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అటు సైడ్ పెట్టిన ద్రాక్ష మొక్కల్ని ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చేసాను అనమాట. ఎండ తగలట్లేదు, అక్కడ పాదులు అవి ఉండిపోయి దీన్ని కొంచెం డల్ అవుతున్నాయని ఇదిగోండి అదొకటి ప్రూనింగ్ చేసేసాను. అది బ్లాక్దే, అందులో ఉన్నదే ఉంచేసాను అనమాట. పాత 2 మొక్కలు వేసినాయి. ఇది బాగా ఓల్డ్ మొక్క అన్నమాట. ఇదిగోండి చిగురు స్టార్ట్ అయినాయి, చనిపోయిందేమో అనుకున్నాను. రీపాటింగ్ ఎలా చేశానంటే సగానికి సగం ఏర్లు కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు టబ్లో పెట్టినప్పుడు మొక్కని నేను వీడియో తీద్దాం అనుకున్నాను, ఇంకా వీడియో తీసి అంత చేసి కన్నా నాకు ఎప్పుడైనా పైకి వచ్చాను అనుకోండి, ఏదైనా కనబడుతుంది అనుకోండి, ఆ పని చేసేసుకోవడం అలవాటు అన్నమాట. అది వీడియో తీయాలని ఐడియా రాదు, అప్పటికి మనం కూడా ఇంకా ఆ పనిలో పడిపోతాం కదండి, ఇంకా గుర్తుకు రాదు. తర్వాత అనిపిస్తుంది అయ్యో చూపిస్తే బాగుండు కదా అని. ఇదే అంతే అండి. ఇదిగోండి నేను ఈ బ్లాక్ టబ్లోకి మార్చేసుకున్నాను అనమాట. ఇంతకుముందు ఈ బ్లాక్ టబ్లో నేను ఆనపకాయ పాదు అది పెట్టాను. ఇప్పుడు ఏం చేశానంటే ఇంక తీసేసి ఈ పెద్ద టబ్లోకి రీపాటింగ్ చేసేసుకున్నాను. రూట్ బౌండ్ అయిపోయింది కదండి. ఇంక నేను ఏం చేశానంటే ఆ టబ్లోంచి బయటికి లాగడమే చాలా హెవీగా ఉందన్నమాట. రూటు చాలా అల్లుకుపోయి ఉంది, దానికి ఇంకా నేను సగానికి తీసేసాను. ఇంకా రూట్ చాలా వరకు కట్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టాను. అది ఫాస్ట్గా వచ్చింది కానీ ఇది రాలేదు, దీని పని అయిపోయిందేమో. ఓల్డ్ మొక్క 5 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను, కొంచెం ఎలా ఉంటుంది ఏంటంటే టెన్షన్ అనిపించింది. ఇదిగోండి ఈవేళ చూసాను అనమాట, దీన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఆ మొక్కను నాటేశాను కదా, మీకు ఇంకో మొక్కను కూడా చూపిస్తాను. దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ చెట్టు ఏంటంటే దానిమ్మ చెట్టు మొత్తం ఇంక ఎండిపోయింది అన్నమాట. ఇది కుండీలోనే పెట్టాను, పాతకుండా అలా ఉంచాను, వెళ్ళిపోతుంది కదా రూటు అంటే మామూలుగా కొన్ని రోజులు అని చెప్పేసి ఒక కుండీలో పెట్టాను. వెళ్తే రూట్ వెళ్ళిపోతే ఉంచేద్దాము, లేకపోతే తర్వాత చూద్దామని. అక్కడ కూడా ఇది మరి ఏమైందో తెలీదు, మొక్క డల్ అయిపోయింది అనమాట. వేరే దాంట్లో మార్చేసానండి. ఇదిగోండి చూసారు కదా, మేక ఎరువు మీకు కనబడుతుంది కదా, పైన అది వేసాను. ఇందులోనే కొంచెం కంపోస్ట్ అది ఉంటే లీఫ్ కంపోస్ట్ అది వేసి పెట్టానమాట. చిగురులు స్టార్ట్ అయినాయి. దానిమ్మకాయలు చెట్లు కూడా మన దగ్గర ఇంతకుముందు ఉండేవి, తర్వాత ఇంకా పోయినాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొత్త గ్రాఫ్టెడ్ మొక్కలు తెప్పించాను. ఇది అంతే అండి, పిందులతోటి ఉంది. ఇది చూడాలి, ఇప్పుడైతే లేదు కానీ మొత్తం ఆకలి రాలిపోయినాయి. రీపాటింగ్ చేసిన తర్వాత ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ప్యాషన్ ఫ్రూట్. ప్యాషన్ ఫ్రూట్ కూడా రీపాటింగ్ చేశానండి, వేరే చోటన ఉండాలి. ఇదిగోండి ఆకాకరకాయ పాదులు అన్నమాట. మనకి దుంప చాలా ఫాస్ట్గా పెరుగుతున్నాయండి. ఇవన్నీ నేను ఒకప్పుడు సీడ్తో పెట్టిన మొక్కలేమాట. దుంపలు బాగా ఊరిపోయిన తర్వాత చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. మేల్ అయితే ఇందులో ఏది నాకు కనబట్టలేదు, ఒక్కటి కనబడింది. ఇది మేలో కాదో కూడా తెలియట్లేదు. ఇదిగోండి ఇది ఇది మేలేమో అనుకుంటున్నాను ఈ ఆకును చూసి. మీకు ఏమైనా తెలిస్తే గెస్ట్ చేసి నాకు చెప్పండి. ఇదిగోండి, ఇది మేల్ అనుకుంటున్నాను ప్రస్తుతానికైతేనే. ఇది కానీ పెరిగితే చక్కగా వీటన్నిటికి పాలినేషన్ చేయడానికి బాగుంటుంది. కానీ ఫీమేల్ చాలా ఫాస్ట్గా పెరిగిపోయినాయి ఈ దుంపలు అయితే, మేల్ కొంచెం స్లోగానే వస్తుంది. చూడాలి ఈసారైనా మళ్ళీ నేను harvest చేసుకుంటానో లేకపోతే వృధా అయిపోతుందో తెలీదు. పాదు మటుకి చాలా హెల్తీగా ఉంది కదా, అలా పైకి కూడా వెళ్ళిపోతుంది అన్నమాట పాదంతనే. పిందులు అయితే ఇంకా రావట్లేదు. నేనైతే ఇంకా దుంపలు ఆగాకరికాయ దుంపలు అయితే నేను తీయలేదండి, ఇంకా అందులోనే ఉంచేసాను సాయిల్లో. తీద్దాం తీద్దాం అనుకున్నాను, ఎప్పటికప్పుడు చిగురులు వస్తున్నాయని అలా ఉంచేసాను. ఇంకా మే నెల వచ్చేసరికి అవి మళ్ళీ కొత్తవి కూడా వచ్చేసినాయి అన్నమాట. ఒక దుంప పెద్ద దుంప అయితే బాగా చిగురులు వచ్చేసి ఉన్నాయి. అవి కట్ చేసేసి ఇంక ప్రూనింగ్ చేసేసి తీసేద్దాం దుంప అనుకునేటప్పటికి లోపల పాతవి ఉంటాయి కదండి లాస్ట్ ఇయర్, అవి చిన్న చిన్నగా బయలుదేరడం మొదలైనవి. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని సరే అవి వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఉంచేసాను అనమాట. మేల్కి ఫీమేల్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇదిగోండి ఆకు ఇలా కాకరకాయ పాద ఆకు ఎలా ఉంటుంది అలా నొక్కి లోపలికి ఆకు ఇలాగా కోసినట్టు ఉంటుందన్నమాట. అదే మామూలు ఆకు అయితే కనుకండి, ఇదిగోండి ఇలా అక్కడ ఉంది కదా ఆకు, ఇదిగోండి ఇలా ఉంటుంది మేల్ అయితే. అది ఫీమేల్, నేను ముందు చూపించింది ఇది మేల్ మాట. చూద్దామండి ఈ సంవత్సరం అయినా ఆ కాకరకాయలు కాస్తాయో మరి ఏంటో అనేది తెలీదు. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్. ఫ్యాషన్ ఫ్రూట్ నా దగ్గర ఉన్న పాత మొక్క ఎప్పుడుదో అది వాటర్ ఎక్కువైపోయి ఏమో తెలియదు బకెట్లోని, లేదా నెమటోడ్స్ ఎక్కువైపోయి మొత్తం మీద అప్పుడే చాలా అయింది. నేను అప్పటి నుంచి మళ్ళీ తీసుకురాలేదు ప్లాంట్. ఇదిగోండి తీసుకొచ్చాను. తీసుకొచ్చినట్టు చిన్న మొక్కే తీసుకొచ్చాను. ఇవన్నీ నేను దాంట్లో చిన్న కుండీలో మామూలుగా పెట్టేసి ఉంచాను. అందులోనే అది రూట్ వెళ్ళి ఇంత పాదు ఎదిగిపోయింది అన్నమాట. దాన్ని నేను ఇప్పుడు ఏం చేశానంటే రీపాటింగ్ చేసుకున్నాను, ఇందులో పెట్టుకున్నాను అనమాట అండి. వేపాకు అది వేసాను, కొంచెం వేప పిండి అది కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇదండి మన గార్డెన్లో ప్రస్తుతానికైతే నేను కొత్త పాదులు పెట్టడం, కొన్ని రీపాటింగ్ చేసుకోవడం ఇలా అన్నీ చేస్తున్నాను అనమాట. మొక్కను కూడా చూపించాను కదా, పీనట్ మొక్క, అది చూద్దాము. ఆ ఫ్రూట్ ప్లాంట్ అసలు ఎంత బాగా ఈల్డ్ వస్తుందో, harvest చేసుకోవచ్చు, మన టెర్రస్ మీద పెంచచ్చో లేదో, ఇవన్నీ కూడా మీకు తెలిసే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం పెంచుతున్నాను కాబట్టి మీతో నేను ఏ ప్లాంట్ అంటే ఏ ప్లాంట్ తీసుకున్నా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి ఈ మొక్క గురించి కూడా మీకు చెప్దాం అనిపించింది. అది రూట్ అది కొంచెం మనకి సాయిల్ కింద నుంచి వెళ్ళిపోయినప్పుడు మనకు వాళ్ళు లాగేసి ఇచ్చినప్పుడు అలా జరుగుతుంది. కొన్ని కొన్ని బతుకుతాయి, కొన్ని కొన్ని పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ ఇది వచ్చిన తర్వాత బాగానే రికవర్ అయింది, బాగుంది మొక్క. కొంచెం పైకి తీసుకొచ్చాను, నిన్న తీసుకురావడం, ఈరోజు నీళ్ళు పట్టకపోవడం మొక్క డల్ అయింది. చూస్తానండి రేపు ఎల్లుండో కూడా చూసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను మొక్క ఎలా ఉందనేది. ఈరోజైతే ఇదేనండి నా టెర్రస్ మీద కొంతవరకు అయితే కొన్ని కొన్ని మార్చుకుంటూ వస్తున్నాను. ఇవి కుండీలన్నీ ఖాళీయే, ఇక్కడ ఉన్నాయి చూపించినానా, ఈ కుండీలన్నీ ఖాళీ. గాలివానకి చాలా కుండీలు పడిపోయి పగిలిపోయినాయి అన్నమాట. కొంచెం బరువుతోటి ఉంటాయి కదా, అందుకని అన్నీ మళ్ళీ పెద్ద మొక్కలన్నీ చిన్న కుండీల మీద పెట్టడం. ఇదిగోండి ఈ చెట్టు కూడా తెల్లనేరేడు చెట్టు ఎంత క్రాప్ కాస్తుంది కదా, అది కూడా అంతే పడిపోయి మొత్తం టబ్ అది పగిలిపోయి ఎలా పడితే అలా అయిపోయినాయి అన్నమాట. అన్నీ మార్చుకుంటూ వస్తున్నాను. ఇది మన గార్డెన్ అప్డేట్స్ అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.